nara lokesh అందరి అంచనాలకు భిన్నంగా తెలుగుదేశం పార్టీలో అనూహ్యంగా ఎదిగారు. ఆయన ఎదిగిన తీరు కానీ పొలిటికల్ గ్రాఫ్ కానీ చాలా వేగంగా ఉంది. దిగ్గజ నేత తండ్రి చంద్రబాబు మార్గ నిర్దేశకత్వంలో లోకేష్ రాజకీయ పాఠాలు అన్నీ క్షుణ్ణంగానే నేర్చుకున్నారు. ఒకనాడు రాజకీయ ప్రత్యర్థులు పప్పు అన్న నోటితోనే ఇప్పుడు నిప్పు అని పిలిపించుకుంటున్నారు. చంద్రబాబు తాను ఒక నాయకుడిగా ఏ విధంగా బహువిధాలా తన సమర్థతను వినియోగిస్తారో దాదాపుగా అదే విధంగా లోకేష్ని తీర్చిదిద్దడంలో మాత్రం సక్సెస్ అవుతున్నారు. లోకేష్ సైతం సీఎంగా చంద్రబాబు తాను అప్పగించిన బాధ్యతను చక్కగా నెరవేరుస్తూ మంచి మార్కులే సంపాదించుకుంటున్నారు. తాజాగా నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని ఏపీకి తెప్పించడంతో లోకేష్ పూర్తిగా విజయవంతమయ్యారు. సింగిల్ హ్యాండ్తో ఈ బిగ్ టాస్క్ని డీల్ చేసి అందరి చేత శభాష్ అనిపించుకున్నాడు. మొదట పార్టీ కార్యకర్తలతో మొదలుపెట్టిన లోకేష్ వారికి అండగా ఉంటూ వచ్చారు. వారి బాగోగులు చూసే నేతగా ఎదిగారు. వారికి బీమా సదుపాయాన్ని కలుగచేసి ధీమాని పెంచి పార్టీ అంటే మనది అన్న భావన కలిగించారు. అంతేకాదు, కష్టం వచ్చింది అంటే నేనున్నాను అని క్యాడర్కి భరోసా కల్పించడంలో లోకేష్ ముందున్నారు. ఎప్పటికప్పుడు పార్టీ క్యాడర్తోనే కాదు నాయకులతో కూడా సమావేశాలు పెడుతూ లోకేష్ పార్టీలో తన స్థానం ఏమిటో చెప్పకనే చెబుతున్నారు అని అంటున్నారు. లోకేష్ ఏపీలోని కూటమిలో ఒక మంత్రిగా ఉన్నారు. అయితే ఆయన కేవలం మంత్రి కాదు, కాబోయే ముఖ్యమంత్రి అన్న భావన అయితే మంత్రులలో కలుగుతోంది. తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశానికి ముందు తన పార్టీకి చెందిన మంత్రులతో లోకేష్ కీలక సమావేశం నిర్వహించడం ద్వారా ప్రభుత్వంలోనూ తన పట్టును నిరూపించుకున్నారు. ఇక ఎంపీలతో ఆయన తరచూ సమావేశాలు నిర్వహిస్తూ ఉంటారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఢిల్లీలో ఎంపీలకు లోకేష్ దిశానిర్దేశం చేసిన తీరుని చూసిన వారికి ఫ్యూచర్ లీడర్ ఎవరో అర్థం చేసుకోవాల్సిందే అంటున్నారు. ఇంకోవైపు చూస్తే కేంద్రంలోని బీజేపీ పెద్దలతో లోకేష్ తరచూ సమావేశం అవుతూ టచ్లోకి వస్తున్నారు. ఆయన ప్రధాని మోదీతో అలాగే హోంమంత్రి అమిత్ షాతోనూ భేటీ అవుతూ రావడం అన్నది కూడా కీలకంగా చూడాలని అంటున్నారు. ఇక కేంద్ర మంత్రులు అందరినీ ఢిల్లీ వెళ్లి కలుస్తూ ఏపీలో ప్రభుత్వానికి సహాయం చేయాలని కోరుతున్నారు. అదే సమయంలో ఏపీ ప్రభుత్వం తరఫున కేంద్ర పెద్దల వద్ద ఆయన తన పరపతిని సైతం పెంచుకుంటున్నారు అని చెప్పాలి. జాతీయ మీడియాను ఉద్దేశించి లోకేష్ ఇస్తున్న ఇంటర్వ్యూలు చూసినా, ఆయన జవాబులు చెప్పే విధానం గమనించినా ఆరితేరినట్లుగానే కనిపిస్తున్నారు. గతంలో అయితే 3 సార్లు చంద్రబాబు సీఎంగా పనిచేశారు. అప్పట్లో ఆయన ఫుల్ బిజీగా ఉండేవారు. పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, ఢిల్లీ టూర్లు ఇలా క్షణం తీరిక లేకుండా రోజు గడిచిపోయేది. కానీ ఇప్పుడు దాదాపుగా చాలా బాధ్యతలు లోకేష్కి అప్పగిస్తున్నారు.
అన్నింటినీ ఆయనే ముందు నుంచి పంపిస్తున్నారు. బాబు లోకేష్కి వెనక ఉండి మార్గదర్శకత్వం వహిస్తున్నారు. లోకేష్ సైతం తన బాధ్యతను పూర్తిగా నెరవేరుస్తూ తండ్రి బాటలో నడుచుకుంటున్నారు. ఇక చూస్తే కనుక లోకేష్ పట్టాభిషేకానికి పూర్వరంగం అయితే సిద్ధంగానే ఉంది అని అనుకుంటున్నారు. ఈ 4 ఏళ్ల పాటు ఏపీకి సీఎంగా చంద్రబాబు కొనసాగుతారు. 2029లో కూటమి అధికారంలోకి వస్తే గనక ఖచ్చితంగా లోకేష్ సీఎం అవుతారు. ఈ విషయంలో రెండవ మాటకు తావే లేదని అనుకుంటున్నారు. కేంద్రంలోని బీజేపీ పెద్దలు కూడా లోకేష్ పట్ల సానుకూలంగా ఉంటున్నారు. టీడీపీ కూటమిలో పెద్దన్నగా తెలుగుదేశం పార్టీ ఉంది. ఎటు కూటమి ఏపీలో 15 ఏళ్లు కొనసాగాలని జనసేన కోరుకుంటోంది. దాంతో ఖచ్చితంగా లోకేష్ సీఎం కావడానికి ఏ రకమైన అభ్యంతరాలు ఉండవని అంటున్నారు. ఈ 4 ఏళ్లు మాత్రం లోకేష్ మరింతగా పార్టీ మీద, ప్రభుత్వం మీద పట్టు సాధిస్తారు అని అనుకుంటున్నారు. అంతేకాదు, ఆయన నాయకుడిగా ఇంకా రాటు తేలి వెయిటింగ్ ఫర్ చీఫ్ మినిస్టర్గా రెడీగా ఉంటారని అంటున్నారు.